జై భీమ్ మిత్రులారా, నేను మీ బొర్రా సురేష్ కుమార్, స్వేరోస్ నెట్వర్క్, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు దిందా గ్రామ రైతులకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు పోడు భూముల సమస్యల మీద మద్దతు తెలపడం మీద మద్దతు తెలుపుతుంటే, సమస్యలను ప్రశ్నిస్తుంటే దుర్మార్గంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం doctor R S Praveen Kumar I P S retired గారిని అరెస్ట్ చేయడాన్ని మేము తీ- తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఏదైతే సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేశారో మిస్టర్ రేవంత్ రెడ్డి, మీ యొక్క చర్యలను వెనక్కి తీసుకొని అన్కండిషనల్గా విడుదల చేసి మీ యొక్క మీరిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, మీరు ఏదైతే ఆ గ్రామ ప్రజలకు పోడు భూములకు పట్టాలు ఇస్తామని మీ ఎన్నికల మేనిఫెస్టోలోనే కదా, మీరిచ్చిన దాని మీదనే కదా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్ర- ప్రశ్నించింది, మీ మేనిఫెస్టోనే కదా ఈ రోజు వరకు కూడా అమలు చేస్తలేరని ప్రశ్నించింది. అంటే రైతుల పక్షాన కొట్లాడితే, రైతుల పక్షాన మాట్లాడితే, ప్రజల పక్షాన నిలబడ్డ ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తారా? ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇమీడియట్లీ ఇమీడియట్లీ ఏదైతే సెక్షన్స్ పెట్టిరో ఆ సెక్షన్లు కూడా తీసివేస్తూ అన్కండిషనల్గా రిలీజ్ చేయాల్సిందిగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్, జై స్వేరో.